Komurambheem Asifabad జిల్లాలో తెలంగాణ రాజ్యాధికార జిల్లా కమిటీ మరియు నియోజకవర్గాల కమిటీ సమాచారం సిర్పూర్ కాగజ్ నగర్లో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ కొమ్ముల PraveenRaj హాజరయ్యారు. జిల్లా కమిటీలకు దిశానిర్దేశం చేశారు.
ఒక బీసీలే కాదు ఉండాల్సింది, అన్ని సామాజిక బీసీలుగా
మరి బహుజనులం మరి అణగదొక్కబడుతున్నామే తప్ప మరి నేటి వరకు ఏ పార్టీ కూడా మనని వాడుకొని వదిలేస్తుంటే తప్ప మనకు రాజ్యాధికారం కోసం ఏ ఒక్క పార్టీ కూడా ఇప్పటి వరకు, అప్పటి నుండి ఇప్పటి వరకు మనని ఇద్దరు బహుజనులు కలవడా కలుస్తూ
అవకాశం, ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మొదటిసారిగా నేను పనిచేస్తున్నటువంటి పార్టీ టీఆర్పీ పార్టీ. చూసిన అన్ని పార్టీలు చూసిన, నాయకులను చూసిన, ముఖ్యమంత్రులను చూసిన, నా వయసు దాదాపు ఒక నలభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది.
నియోజకవర్గ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ఇన్ఛార్జీలు నియమించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాకు మరియు మంచిర్యాల జిల్లాకు రావడం జరిగింది. అయితే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ప్రతి గడప గడపకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వెళ్ళాలని ఈ కమిటీలో నియమిస్తున్న వారిని నియమి నియమించబడే వారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వారికి తెలంగాణ రాజ్యాధికార పార్టీని ప్రతి గడపకు, ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క దగ్గరకు చేర్చే బాధ్యత వాళ్ళపైన ఉంచుతున్నాము. వాళ్ళని నమ్మి తెలంగాణ రాజ్యాధికార పార్టీలో సముచిత స్థానం కల్పిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఆశీర్వదించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా అణగారిన వర్గాల ప్రజలు రాజ్యాధికార రాజ్యాధికారానికి దూరంగా ఉంటూ తమ హక్కులను కోల్పోతూ ఈనాటికి కూడా రాజ్యాధికారం చేపట్టకపోవడం చాలా దుర్మార్గంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి అణగారిన ప్రజలు తరిమి కొడతారని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు మన బతుకులు మారాలన్నా, మన పిల్లల భవిష్యత్తులు మారాలన్నా మీరు ఆదరించవలసిన పార్టీ ఒకే ఒక పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సాయంత్రానికి కండువా వేసుకునే పార్టీలను ఆదరించకుండా అలాంటి వ్యక్తులకు దూరంగా ఉంటూ మీకోసం కష్టపడే పార్టీలను, మీకోసం కష్టపడే మనుషులను ఆదరించాలన్నదిగా నేను ఈ ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రజలారా, ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ కమిటీలలో చేరి ప్రతి గడపకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ సిద్ధాంతాలను రాజ్యాధికార వైపుగా మనం నడవాలని తెలియజేస్తున్నాను. Thank you. ఈ జిల్లాలో ప్రతి ఇంటికి, ప్రతి గడపకు పార్టీ సిద్ధాంతాలను చేరవలసిందిగా మేము ఈ మీడియా సమావేశంలో సమావేశంలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ద్వారా ప్రజలకున్న సమస్యలను తీర్చడానికి, అణగారిన వర్గాలను రాజ్యాధికారం వైపు నడిపించడానికి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ పుట్టుకొచ్చింది.
ఇప్పుడున్న కొన్ని పార్టీలలో రంగులు మార్చే పార్టీలు ఉన్నాయి, పూటకో జెండాను పూటకో కండువాను మార్చే వ్యక్తులు ఉన్నారు. అలాంటి వారికి ధీటుగానే తెలంగాణ రాజ్యాధికార పార్టీ గత నెల సెప్టెంబర్ పదిహేడున. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు తెలంగాణ రాజ్యాధికార పార్టీ వైపు, రాజ్యాధికారం వైపు దిశగా అడుగులు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కానీ మరియు రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున ఖచ్చితంగా అన్ని చోట్ల పోటీ ఉంటుంది. ఆ పోటీలు అత్యధికంగా అణగారిన వర్గాల ప్రజలకు సామాజికంగా, అదేవిధంగా ఇప్పుడు నియమితులయ్యే ప్రతి ఒక్క జిల్లా మరియు ఇన్ఛార్జీలు మరియు కో కన్వీనర్లు మరియు కో కన్వీనర్లు ఈ పార్టీ సిద్ధాంతాలు తీసుకుపోయే దాంట్లో పార్టీకి గుండెకాయ లాంటి వారు కాబట్టి వాళ్ళు నిబద్ధతతో పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.